దేశం ప్రపంచం అభివృద్ధిలో దూసుకుపోవాలంటే యువతతోనే సాధ్యమని karimnagar, నిజామాబాద్, మెదక్, ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ స్వతంత్ర అభ్యర్థి యాదగిరి శేఖర్రావు అన్నారు. karimnagar లోని పద్మనాయక కళ్యాణ మండపంలో శనివారం నిర్వహించిన యువత సదస్సులో ఆయన మాట్లాడుతూ యువత చైతన్యం చెందినప్పుడే దేశం అన్ని విధాలుగా ముందుకు సాగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి 4 జిల్లాలకు చెందిన నాయకులు, ట్రస్మా నాయకులు, యువకులు పాల్గొన్నారు.
యువతకు దిశానిర్దేశం చేయడం కోసం ఈ యువతకు సంబంధించిన ముఖ్యంగా కేతన్, అశోక్ రెడ్డి చాలామంది ఈరోజు దాదాపు వేల మందిని తీసుకురావడం, ఈ సదస్సు నిర్వహించడం, ముఖ్యంగా ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంగా ఈరోజు karimnagar, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ పట్టభద్రుల స్వతంత్ర అభ్యర్థిగా నేను పోటీ చేస్తూ ఉన్నాను.
ఎక్కడ 24 అవర్స్ చేసించుకోండి, ఎక్కడ ఏ సమస్య వచ్చినా కూడా ఇమీడియట్ గా రెస్పాన్స్ అవుతూ సండే సెలవు కూడా డిమాండ్ చూడకుండా కూడా ఇమీడియట్ గా అక్కడికి అటెండ్ అయ్యి ఆ సమస్యని పరిష్కరించి ఆ కరస్పాండెంట్ కావచ్చు, ఆ స్కూల్లో ఉన్న టీచర్లు కావచ్చు, వాళ్ళకు మనోధైర్యాన్ని నింపి నేనంటే మీకు ఉన్నాడని ధైర్యం చెప్పి ఆ సమస్యని పరిష్కరించి మళ్ళీ వెనుదిరిగి అన్న అలాంటి శేఖర్ అన్నకు మా ప్రైవేట్ స్కూల్స్
ఈ సందర్భంగా నా కొరకు ఈ యువతను తీసుకురావడం, యువతల పట్ల ఆలోచన విధానాన్ని ముఖ్యంగా ప్రతి దాదాపు 271 మండలాలు ఉన్నాయి, 42 శాసనసభ నియోజకవర్గాలున్నాయి, 6 లోకసభ నియోజకవర్గాలున్నాయి.
ట్రస్మా అసోసియేషన్ తరఫున
వీళ్ళందరి పట్ల కూడా యువత చెడుదారులు పట్టవద్దు, యువతను కొంత ఇంప్రూవ్మెంట్ చేయాలని ముఖ్యంగా లైబ్రరీలు కావచ్చు, వాళ్ళ వాళ్ళకి సంబంధించిన మా ప్రైవేట్ పాఠశాలలు 271 మండలాలలో దాదాపు ప్రతి మండలానికి 2-3 పాఠశాలలకు మించి ఉన్నాయి.
బిల్డింగ్ దిశగా మేము ఆల్రెడీ ప్లాన్లో ఉన్నాం. ప్రతి స్కూల్ టీచర్స్ ఒక గ్రూప్ ఫామ్ చేసి వాళ్ళ తరఫున వాళ్ళ రిలేషన్స్ కావచ్చు, వాళ్ళ ఫ్రెండ్స్ కావచ్చు, ఎమ్మెల్సీ ఎన్రోల్మెంట్ అయ్యే విధంగా కూడా ప్లాన్ చేస్తున్నాం. ఆ దిశగా మేము వెళ్తున్నాం అందరం. అన్నకేంటంటే మేము ఇప్పుడు ముఖ్యం కంపల్సరిగా ఎమ్మెల్సీగా గెలుపొందించాలనే భావనతో నా మాటలు ఇక్కడ ముగిసినందుకు అందరికీ నమస్కారం.
కాబట్టి ప్రతి మండల కేంద్రంలో మా పాఠశాలలు ఏదైతే ఉందో అవన్నింటినీ కూడా ఒక విజ్ఞాన కేంద్రాలుగా, ముఖ్యంగా ఒక లైబ్రరీలు నిర్వహించే విధంగా యువత దేనికైతే ఆకర్షించబడుతున్నారో.
Thank you everybody.